హాయ్ అండి, welcome back to my YouTube channel Niyanshi collections. So ఎవరైతే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఈరోజు మన వీడియోలో వచ్చేసి మంచి ఫ్యాన్సీ sarees అనేవి చూద్దామండి. సో ఇవి ట్రెడిషనల్గా ఉంటుంది, ప్లస్ ట్రెండింగ్లో ఉంటాయండి. సో మంచి sarees అండి. సో చూస్తున్నారు కదా ఎంత లుక్ ఉన్నాయి సో కట్టుకుంటే. సో ఇది వచ్చేసి మంచి ఆనియన్ పింక్ అండి. సో ఆనియన్ పింక్ పైన మనకి ఇలా డిజైన్ అనేది వస్తుంది. సో మనకి ఇలా చిన్న జరీ బార్డర్ అనేది వస్తుందండి. సో ఈ బార్డర్ అనేది చాలా బాగుంటుందండి. సో sarees కి, సో బార్డర్కి sarees కి అలా బార్డర్ వస్తే మనకి sarees చాలా లుక్ ఉంటాయండి. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. సో చూస్తున్నారు కదా శారీ మొత్తం ఇలా ఉంటుంది. శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో మనకి బ్లౌజ్ వచ్చేసి చిన్న ఫ్లవర్స్ వస్తాయి, ప్లస్ మనకి బార్డర్ అనేది వస్తుందండి. సో కొంచెం ఈ బార్డర్ షేడ్లో సో మన కింద చాలా కలర్స్ ఆప్షన్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 899 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా చాలా రీజనబుల్ రేట్లో ఉన్నాయి. సో మినిమం మీకు 1200 to 1300 range sarees just 899 free shipping అండి. సో ఈ sarees అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఎవరికైనా కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
మమ్మీ కతిడి కతిడి ఇక్కండి.
సో చూస్తున్నారు కదా, సో ఇది వచ్చేసి శారీ ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి బార్డర్, ఇది వచ్చేసి పళ్ళు. సో మీకు ఇందులో నేను బ్లౌజ్ చూపిస్తాను. సో sarees అయితే చాలా బాగున్నాయండి. సో వెంటనే బుక్ చేసుకోండి. సో లిమిటెడ్ స్టాక్ ఉంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. సో మనకి ఈ శారీలో కూడా సేమ్ ఇలా శారీ కలర్. సో మనకి నేను కట్టుకున్న శారీలో కూడా బ్లౌజ్ అనేది నాకు ఈ కలర్ షేడ్లో వస్తుంది. ఇలా ఫ్లవర్స్ వస్తాయి అండ్ బ్లౌజ్కి వచ్చేసి ఇలా బార్డర్ వస్తుందండి. సో sarees అయితే చాలా బాగున్నాయి. సో ఇది వచ్చేసి మంచి బ్లూ షేడ్ అండి. సో మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ అండి. సో మంచి పిస్తా గ్రీన్ ఉంది. సో ఇది వచ్చేసి మంచి పిస్తా గ్రీన్ అండి. సో చూస్తున్నారు కదా శారీకి టాజెస్ కూడా వచ్చాయి. సో శారీ చాలా బాగుంది. సో మీకు చెప్పాను కదా బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది అండ్ మనకు బార్డర్ అనేది వస్తుందండి.
గేమ్ పెట్టుకుందాం.
సో sarees అయితే చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేసి జస్ట్ 899 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో ఇది వచ్చేసి థర్డ్ శారీ.
సో ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్ అండి. సో ఇది వచ్చేసి కొంచెం లైట్ షేడ్లో ఉంది. సో మనకి బార్డర్ అనేది మెహందీ గ్రీన్లో ఉందండి. శారీ అయితే ఓవరాల్ శారీ మొత్తం చాలా బాగుందండి. సో అది వచ్చేసి పళ్ళు పార్ట్. సో మీకు బ్లౌజ్ చెప్పాను కదా, సో ఇది వచ్చేసి బ్లౌజ్. సో sarees అయితే చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేసి జస్ట్ 899 ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఎవరికైనా కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో ఈ sarees మీకు మినిమం 1500 రేంజ్లో ఉండే sarees అండి. జస్ట్ 899 ఫ్రీ షిప్పింగ్ అండి. సో వెంటనే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? సో ఇది వచ్చేసి లాస్ట్ శారీ అండి. ఇందులో మనకి ఓన్లీ 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఓకేనా అండి. సో ఈ sarees అయితే చాలా బాగున్నాయండి, ఎవరు మిస్ చేసుకోకండి. సో ఇలాంటి కలెక్షన్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనకి వేరే ముందు వీడియోస్లో మంచి మంచి sarees అనేవి తక్కువ రేట్లో ఉన్నాయండి. సో ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి మనం ఒక సింగిల్ శారీ అనేది, డిజైనర్ శారీ అనేది చూద్దామండి. సో ఒక డిజైనర్ శారీ చూద్దామని చెప్పా కదా, సో ఇదండి. సో ఇది వచ్చేసి మంచి థ్రెడ్ ఎంబ్రాయిడరీ అయితే ఉంటుందండి. సో ఇది మీకు మినిమం 2000 రేంజ్లో ఉండే శారీ అండి. సో ఇప్పుడు మనకు వచ్చేసి జస్ట్ 1100 ఫ్రీ షిప్పింగ్ అండి. 1100 free shipping. So ఇది చూస్తున్నారు కదా క్యాట్లాగ్ వచ్చేసి. సో ఇలా మొత్తం ఇలా ఉంటుందండి శారీ మొత్తం. శారీ మొత్తం డిజిటల్ ప్రింట్ ఉంటుంది. సో శారీ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉందండి. సో మీకు మంచి ఫ్యాబ్రిక్లో మంచి క్వాలిటీతో మంచి డిజైనర్ sarees కావాలి అంటే మాత్రం సో నియాన్షి కలెక్షన్ని చూసుకోండి. సో ఇది వచ్చేసి థ్రెడ్ వర్క్ అండి. సో మీరు దగ్గర నుంచి చూపిస్తున్నారు. సో ఈ కట్ వర్క్ మొత్తం థ్రెడ్ వర్క్ ఉంటుంది. సో మీకు నార్మల్గా ప్లెయిన్ శారీస్కి స్కాలప్ చేయించుకోవాలంటేనే మీకు 1500 to 2000 అవుతుంది. బట్ ఈ శారీకి మాత్రం మీకు ఆల్రెడీ స్కాలప్ చేసేసి అది థ్రెడ్ ఎంబ్రాయిడరీతో శారీ మొత్తం వచ్చిందండి. సో శారీ అయితే చాలా బాగుంది. సో ఇలా డిజిటల్ ప్రింట్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ క్వాలిటీ ఉంటుందండి. సో ఇందులో మనకి మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి. So single colour, colour option లేదు. సింగిల్ కలర్లోనే మనకి మల్టిపుల్ sarees అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో ఒకసారి మీకు చూపిస్తాను. సో ఇలా ఉంటాయండి. సో సేమ్ కలర్ అండి, కలర్ ఆప్షన్ లేదు. సో ఇలా మనకి మల్టిపుల్ పీసెస్ ఉంటాయి. ప్రైస్ వచ్చేసి 1100 ఫ్రీ షిప్పింగ్ అండి. సో కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో ఇలాంటి మరిన్ని కలెక్షన్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. So thank you.